నమస్తే, R T V news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
వైసీపీ పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలు ఏఎల్పురం సర్పంచ్ లోచల సుజాతను ఘనంగా సత్కరించిన రెల్లి సోదరులు. సర్పంచ్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎస్సీబీసీ కాలనీలో సామాజిక భవనం నిర్మాణానికి కృషి చేసి తాము ఎదుర్కొంటున్న కష్టాల నుండి విముక్తి కల్పించిన ఏఎల్పురం సర్పంచ్ వైసీపీ పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలు లోచల సుజాతను రెల్లి సామాజిక వర్గ సోదరులు ఘనంగా సత్కరించారు. నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ సహకారంతో అనకాపల్లి మాజీ ఎంపీ భీశెట్టి సత్యవతి ఎంపీ లాడ్స్ ఎనిమిది లక్షల నిధులతో ఏఎల్పురం ఎస్సీబీసీ కాలనీలో సామాజిక భవనాన్ని నిర్మించారు. దీంతో రెల్లి సోదరు సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేసి సర్పంచ్ సుజాతను ఘనంగా సత్కరించారు. అనంతరం కుల పెద్దలు బాబ్జీ, సత్యనారాయణ, కృష్ణ, కొండబాబు, లోవరాజు మాట్లాడుతూ గతంలో ఎటువంటి కార్యక్రమాలు చేసుకోవాలన్నా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్లమని సర్పంచ్ సుజాత చొరవతో తమ కష్టాలు తీరాయని తెలిపారు. అనంతరం సర్పంచ్ సుజాత మాట్లాడుతూ సామాజిక భవన నిర్మాణానికి సహకరించిన మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్కు, మాజీ ఎంపీ బీసెట్ సత్యవతికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు వేదిక మీద ఉన్న కుల పెద్దలు బాబ్జీ గారికి, కోలం కొండబాబు గారికి, అలాగే బంగారు కృష్ణ గారికి, మధ్య సత్తన్నయ్య గారికి, అలాగే నూకరాజు గారికి, వేదిక మీద ఉన్న వేదిక ముందు ఉన్న నా సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా మరి మీరందరూ మాట్లాడిన దాన్ని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే మరి గ్రామ సర్పంచ్గా నాకు అవకాశం వచ్చినప్పుడు మీ అందరూ కూడా నాకు చాలా సపోర్ట్ చేసి మరి ఈ విధంగా సర్పంచ్గా నిలబడడానికి మీ అందరూ సహాయ సహకారాలు నాకు అందించినందుకు మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మిమ్మల్ని అయితే మరి నా పదవి అయిపోయినా సరే, నేను ఎక్కడున్నా సరే మిమ్మల్ని మాత్రం ఎప్పుడూ నేను జీవితాంతం గుర్తు గుర్తు పెట్టుకుంటాను. మరి ముఖ్యంగా మరి నేను ఎలక్షన్లోకి వచ్చే ముందు నాకు ఎమ్మెల్యే సహోదరులు అయితే ప్రకాష్ అన్నయ్య, రాజేష్, అక్కడున్న మా ఎమ్మెల్యే సహోదరులందరూ కూడా మాకు కమ్యూనిటీ కా హాల్ కావాలి అని నన్ను రిక్వెస్ట్ చేసినప్పుడు మరి మా గ్రామ పెద్దలు, అదేవిధంగా గౌరవ మాజీ మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ పెట్ల ఉమాశంకర్ గణేష్ గారి దగ్గర నేను ఆ విషయం చెప్పినప్పుడు మరి వారందరికీ కూడా సరే నేను ఆలోచన చేస్తానమ్మా అని చెప్పి నాకు భరోసా ఇచ్చి, అప్పుడు మాజీ ఎంపీ గారు అయినటువంటి సత్యవతి మేడం గారికి మరి ఇలా ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ కావాలండి, ఆ గ్రామ సర్పంచ్ గారు ఈ దీనికి ఇవ్వండి అని చెప్పి మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పిన వెంటనే మరి ఎంపీ సత్యవతమ్మ గారు ఈ మూలన ఎంత మూలనున్న ఏలుపురం గ్రామాన్ని జ్ఞాపకం చేసుకొని మరి వెంటనే అక్కడ ఒక కమ్యూనిటీ హాలు గ్రాంట్ చేయడం, తన గ్రాంట్ ద్వారా మన శాంక్షన్ చేయడం జరిగింది. మరి అది వచ్చి అది నిర్మించిన వెంటనే మరి నేను కూడా మరి ఈ కృష్ణన్నయ్య, కొండబాబు అన్నయ్య, మధ్యసత్తన్నయ్య, ఈశ్వరు, శ్రీను వీళ్ళందరూ కూడా నా దగ్గరికి వచ్చి, చిన్నబాబు వీళ్ళందరూ నా దగ్గరికి వచ్చి మాకు కూడా కమ్యూనిటీ హాల్ కావాలండి మేడం గారు, మేమందరం కూడా మరి స్లమ్ ఏరియాలో ఉంటున్నాము, మరి ఈ విధంగా మేము ఏ కార్యక్రమాలు చేసుకుందామన్నా సరే మాకు సరైన ప్లేస్ అయితే ఉంది కానీ మరి అక్కడైతే సదుపాయాలు సరిగా లేవు మేడం అని నాకు చెప్పినప్పుడు నేను కంపల్సరిగా రెల్లి సహోదరులకు ఏదో ఒకటి చేయాలని నేను గట్టిగా మరి నిర్ణయించుకొని మళ్ళీ మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి గణేష్ గారి దగ్గరికి వెళ్ళి నేను చెప్పినప్పుడు ఎమ్మెల్యే గారు మళ్ళీ మరొకసారి అంటే ఒకే గ్రామంలో రెండు కమ్యూనిటీ హాల్స్ ఎస్సీస్ సంబంధించి ఇవ్వరు కానమ్మా మనం ట్రై చేద్దామని చెప్పి సార్ ప్రోత్సహించడం, ఆయన ప్రోత్సాహంతో మళ్ళీ ఎంపీ గారిని అడగడం, మళ్ళీ ఎంపీ గారు తన నిధుల్ని కేటాయించి మళ్ళీ రెల్లి సహోదరులకి సంబంధించి ఇక్కడ ఎస్సీబీసీ కాలనీలో ఒక ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఒకటి శాంక్షన్ చేయడం జరిగింది. ఈ విషయంలో మరి నేను గతంలో అనకాపల్లి జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు సెంట్రల్ ఆఫీస్లో కూడా మా ఎస్సీస్ ఉన్నారంటే బడుగు బలహీన వర్గాల వారు వారికి సరైన పార్టీలు కానీ, తండ్రి పెళ్ళిళ్ళు కానీ, బర్త్డే పార్టీలు కానీ ఇలాంటివి చేసుకోవడానికి సరైన సదుపాయాలు ఉండవండి, రోడ్లు ఉండవు, డ్రైన్స్ ఉండవు అని నేను అక్కడ చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా నిజమేమా, అలాంటి అలాంటి వాళ్ళకి మీరు కంపల్సరిగా నిధులు అవి ఇచ్చి చెయ్యాలి అని చెప్పి వాళ్ళు కూడా ప్రోత్సహించడం. నేను ఆ మీటింగ్ లో ఉన్నప్పుడే సత్యవతి అమ్మగారు మరి అమ్మ మీకు ఇంకో కమ్యూనిటీ హాల్ ఇస్తున్నాను, అది కూడా శాంక్షన్ అయిపోయింది, శాంక్షన్ ఆర్డర్ తీసుకోవడానికి రండి అని చెప్పినప్పుడు వెంటనే నేను మళ్ళీ నేను విజయవాడ నుంచి వచ్చి మళ్ళీ వెంట వెంటనే మళ్ళీ నేను లేట్ చేస్తే మళ్ళీ అది ఎవరికైనా ఇచ్చేస్తారేమో అని కంగారుగానే మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఆ శాంక్షన్ ఆర్డర్ తెచ్చుకొని మీ అందరికీ కూడా మరి ఈ కమ్యూనిటీ హాలు నిర్మించడానికి నాకు సహాయ సహకారాలు అందించిన గౌరవ మాజీ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా గౌరవ మాజీ ఎంపీ గారికి, ముఖ్యంగా మరి అన్నిటికీ కారణమైన మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందించినందుకు జగనన్నకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ ఈ విధంగా ఇంత సంతోషంగా ఈ కార్యక్రమం జరుపుకోవడానికి మాకంటూ ఈ కమ్యూనిటీ హాల్ ఇచ్చారని మీ సంతోషాన్ని చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. మీకందరికీ కూడా అది ఉపయోగపడుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి మీరందరూ కూడా ఈ విధంగా మరి నన్ను గౌరవించినందుకు మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు నేను పదవిలో ఉన్నా లేకపోయినా మీకు ఏ సహాయ సహకారాలు అందించాలన్నా నేనున్నానని మర్చిపోవద్దు. మీ అందరూ కూడా నా వంతు సహాయం నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను. మీ అందరూ కూడా నాకు సొంత సహోదరులాగా మీరందరూ ఇప్పటి వరకు కూడా నా వెంట నడిచి నా నాకు తోడుగా ఉన్నందుకు మీ మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పెద్దలకు కూడా మరి గ్రామంలో ఎస్సీస్కి సంబంధించి ఎక్కడైతే మేజర్గా ప్రాబ్లం ఉందో, అంటే డ్రైన్స్ కానీ రోడ్లు కానీ ఇలాంటి కమ్యూనిటీ హాల్స్ కానీ అవసరమేమో అని నేను అనుకున్నప్పుడు నాకు అక్కడ ఎస్సీ కాలనీలో మరి ఒక సిసి రోడ్డు, మరి ఎండిస్ కాలనీలో మరి వాళ్ళకి పంచాయతీ నిధుల నుంచి వారికి ఒక వాటర్ ట్యాంక్ కూడా మాకు, అంటే వాళ్ళకి కమ్యూనిటీ హాల్ ఉంది, వాటర్ అవసరం అమ్మ మాకు అని చెప్పినప్పుడు వాళ్ళకి కూడా ఒక వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అక్కడ ఎంఎల్ కాలనీలో మరి ఒక కమ్యూనిటీ హాల్, ఒక సీసీ రోడ్డు, వాళ్ళకి వాటర్ లేనప్పుడు వాళ్ళకి పైపులు అవి వేయించి అక్కడ వాటర్ వచ్చేలాగా చేయడం చేశాను. అలాగే మీకు కూడా ఈ డ్రైన్స్ సంబంధించి నాకు గుర్తుందమ్మా, వచ్చిన వెంటనే మరి ఈ డ్రైన్స్ గురించే నేను ఎస్సీబీసీ కాలనీలో కంపల్సరీగా డ్రైన్స్ చేయాలని చెప్పి నేను ఎస్టిమేషన్ వేయించి దగ్గర కోటి ఇరవై ఇరవై లక్షలు నేను కలెక్టర్ ఆఫీస్లో నేను ఎస్టిమేషన్స్ ఇచ్చేసి ఉన్నాను. నా హయాంలో ఇప్పుడు వచ్చి ఉంటే మరి నేను ఇప్పుడు కంప్లీట్ చేసేద్దును. ఇంకా సమయం ఉంది, ఈలోగా ఏమన్నా వస్తే నేను కంపల్సరీగా డ్రైన్స్ పెడతాను. మిమ్మల్ని నేను ఎప్పుడు మర్చిపోను. కంపల్సరీగా ఎస్సీబీసీ కాలనీలో అవసరమైన మట్టుకు ఎక్కడైతే అవసరమో అక్కడ నేను డ్రైన్స్ పెట్టడానికి నేను ప్రయత్నం చేస్తాను. అలాగే వచ్చి గవర్నమెంట్ వచ్చి గవర్నమెంట్లో ఏమైనా అవకాశం ఉంటే ఈ గవర్నమెంట్లో చేసినా సంతోషంగా నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే అందరికీ అవసరమైనవి ఆ డ్రైన్స్ అవి కనుక మరి వచ్చి గవర్నమెంట్లోను కూడా మరి అవకాశం ఉంటే అప్పుడు కూడా నేను ట్రై మీ అందరికీ కూడా డ్రైన్స్ అవి చేయడానికి నా వంతు సహకారం అందిస్తారని తెలియజేస్తూ మీరు ఇంతగా ప్రేమాభిమానాలు నా మీద కురిపించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇన్ని కమ్యూనిటీ హాల్ ఇవ్వడానికి కారణమైన మాజీ ఎమ్మెల్యే గారు పెట్ల ఉమాశంకర్ గణేష్ గారికి, గౌరవ మాజీ ఎంపీ గారికి సత్యవతమ్మ గారికి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై.